నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నాటుసారాను అరికట్టడానికి తీవ్రమైన చర్యలు. ఇన్ఛార్జ్ ఏఈఎస్టీ గోపాలకృష్ణ నాటుసారాను అరికట్టడానికి తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఇన్ఛార్జ్ ఏఈఎస్టీ గోపాలకృష్ణ అన్నారు. కోరుకొండ ఎస్ఈబి కార్యాలయాన్ని బుధవారం ఇన్ఛార్జ్ ఏఈఎస్ గోపాలకృష్ణ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన రికార్డులను పరిశీలించి నాటుసారా, గంజాయి, బెల్లపు ఊట నిల్వలు తదితర వాటిపై తగిన సూచనలు చేశారు. అదేవిధంగా అడిషనల్ ఎస్పీ హిట్టా సోమశేఖర్ ఆదేశాల మేరకు కోరుకొండ ఎస్ఈబి సర్కిల్ పరిధిలో కోరుకొండ, సీతానగరం, గోకవరం మండలాలలో నాటుసారా తయారీ, రవాణా నిరోధంపై తగిన విధానంగా ప్రణాళికలు రూపొందించి అరికట్టడానికి కృషి చేస్తామన్నారు. మూడు మండలాలలోనూ నాటుసారా తయారీ, విక్రయం జరుగుతుందని, సిబ్బందికి తక్కువగా ఉండడం వల్ల ప్రభావవంతమైనటువంటి చర్యను ఆటంకం కలుగుతుందని అన్నారు.
బాలకృష్ణ, నేను incharge assistant enforcement superintendent, S E B, special enforcement bureau అండి. ఆమ్, నేను డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ని, ఇన్ఛార్జ్ ఏఈఎస్ అనమాట. ఈరోజు నేను కోరుకొండ ఎస్ఈబి స్టేషన్ని ఇన్స్పెక్ట్ చే- చేయడం జరిగింది. ఈ కోరుకొండ సర్కిల్లో ఐడి క్రైము, అలాగే డిపిఎల్, ఎన్డిపిఎల్, గాంజా వీటికి సంబంధించి how to do effective work అనే దాని మీద మేము డిస్కస్ చేస్తున్నాము. అలాగే కోరుకొండ సర్కిల్లో ఉన్న మూడు మండలాల్లో, కోరుకొండ, సీతానగరం, గోకవరంలో కూడా ఐడి ఉంది. ఐడి కేసెస్ కూడా డిటెక్ట్ చేస్తున్నారు. అయితే దీన్ని ఇంకా ఎఫెక్టివ్గా చేయాల్సిన అవసరం ఉందండి. కాకపోతే మెన్ బాగా తక్కువ ఉండడం అనేది ఇక్కడ మెయిన్ డ్రాబ్యాక్. అలాగే కిందటి నెలలో ఈ సర్కిల్కి సంబంధించి రఘుదేవపురం అనే గ్రామస్తులు చాలా యాక్టివేట్ అయ్యి ఆ గ్రామంలో సారా నిర్మూలనకు సంబంధించి కొంత అవేర్నెస్ వచ్చింది. అవేర్నెస్ వచ్చి వాళ్ళు ఒక కంప్లైంట్ కూడా రేజ్ చేశారు. ఆ కంప్లైంట్ హైర్ అథారిటీస్, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మాకు కూడా చేయడంతో మేము యాక్టివ్గా విలేజ్లో పనిచేయడం జరిగింది. ఆ విలేజ్కి సంబంధించి రఘుదేవపురంలో దాదాపు ఈ సంవత్సరంలోనే ఉమ్, తొమ్మిది కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసులు ఆ వి- ఆ గ్రామంలో సారా తాగు సారా సెల్ల ఐడి సెల్లర్స్ అందరి మీద కూడా bind overs one nought nine, అంటే వాళ్ళ మీద ఆల్రెడీ కేసు ఉంటే కనుక వన్ టెన్, సస్పెక్టెడ్ సెల్లర్స్ అయితే వన్ నాట్ నైన్, ఆ బైండ్ ఓవర్స్ కూడా ఇనిషియేట్ చేశాము. ఆ, ఆ ఊర్లో తో పాటు ఈ కోరుకొండ, గోకవరం, సీతానగరాల్లో ఎఫెక్టివ్గా ఐడి కంట్రోల్కి ఆ, ఏం చేయాలనే దాని మీద అడిషనల్ ఎస్పీ మా మ్, పిట్టా సోమశేఖర్ గారి ఆదేశాల మేరకు నేను ఇక్కడికి ఎఫెక్టివ్ యాక్టివ్ యాక్టివ్ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగిందండి. స్టాఫ్తో మేము డిస్కస్ చేస్తున్నాం. తప్పకుండా క్వాలిటీ వర్క్ అవుట్ అవుట్పుట్ వచ్చేలాగా మేము పనిచేస్తామండి. Thank you, నమస్తే.